హోటల్స్లో చేసే టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలో, టమాటా పచ్చడి ఇడ్లీ, దోశ, బోండాల్లోకి టమాటా పచ్చడి వేస్తారు కదా, దాన్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎండుమిర్చి ఒక పది తీసుకొని తొక్కలు తీసి పక్కన పెట్టుకుందాం. ఒక నాలుగు టమాటాలని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇందులో ఒక చిన్న ఇంచు అల్లం కూడా తీసుకొని పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా కట్ చేసుకోవడం వల్ల టమాటా తొందరగా వేగిపోతుంది. ఇప్పుడు మొదటగా ఈ ఎండుమిర్చి తీసుకొని ఆయిల్లో ఎండుమిర్చి, అల్లం ముక్కలు వేపుకోవాలి. త్వరగా వేగిపోతుంది, కొంచెం కలుపుకుంటూ వేపుకొని పక్క తీసేసుకుందాం. ఎప్పుడు పల్లి పచ్చడే కాకుండా ఇలా హోటల్ టైప్లో ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే కడాయిలో నాలుగు కట్ చేసుకున్న ఈ టమాటాలు కూడా వేసేసుకొని ముక్కల్ని వేయించుకోవాలి. ఈ చట్నీ టేస్ట్గా ఉండటానికి దీనిలో వేసే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పుదీనా. ఒక ఒక రెమ్మ పుదీనా ఆకులు ఇలా కట్ చేసుకొని వేసేసుకుందాం. పుదీనా ఫ్లేవర్ తోటి ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు కూడా వేసి వేపుకుందాం. త్వరగా ఉడకడానికి ఒక స్పూను ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఓకే, ఇది మెత్తగా వేగిపోయింది కదా, దీన్ని కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు మొదటగా మిక్సీలో ఎండుమిర్చి, వేపుకున్న ఎండుమిర్చి, అల్లం వేసి కొద్దిగా ఫ్రై పేస్ట్ చేసేసుకుందాం. తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి అలా మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం చిక్కగా ఉంది కదా, వాటర్ వేసి ఇలా మిక్సీ పట్టుకుందాం. బయట అయితే ఇంకా జారుగా నీళ్ళగా చేస్తారండి, మనం ఇంట్లో కాబట్టి ఇలా ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా కూడా అవసరం లేదు. కొంచెం వాటర్ వేసి కలిపేసుకుందాం. వేడివేడి ఇడ్లీతో కానీ బోండాల్లో కానీ, అదే చల్ల పునుగులు చిన్న చిన్న కొట్లలో, బడ్డి కొట్లలో వేస్తుంటారు కదా, వాటిల్లో ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే కారం, టమాటా, కొత్తిమీరతోటి సర్వ్ చేసుకుంటున్నాను. ఈ చట్నీ అయితే చాలా బాగుంది. ఒకసారి ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి.
Please try this tasty chutney. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.